హాయ్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ దీపం పెట్టేసి రౌండ్ సర్కిల్ గీద్దామంటే అది పదహారు వంకలు పోయిందనమాట. ఇంకా మనకి ఎలాగైతే వర్కౌట్ అవుతుందని చెప్పి ఆ దీపాన్ని తీసి పక్కన పెట్టేసి చక్కగా చేతితోటే రౌండ్ గీసుకుంటూ ఉన్నాను. అరే చేత్తో వేసుకున్న రౌండ్ సర్కిల్ చక్కగా వచ్చేది కదా అనిపించింది. ఈ వీడియో అయితే కార్తీక సోమవారం రోజు తీసిందండి. అంటే రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నా కదా, ఇవాళ ఫోర్ డేస్ అయిపోయింది అనమాట ఈ వీడియో అప్లోడ్ చేయడానికి. ఇక్కడైతే పెద్దగా అష్టదళ పద్మం అయితే వేసుకుంటూ ఉన్నాను. అదైతే నిండుగా ఉంటుంది. అలాగే వచ్చిన ముగ్గే కాబట్టి చకచకా పని అయిపోయింది అనమాట. అలాగే ఈ దీపం స్టాండ్ అయితే ఫుల్గా పెయింటింగ్ అదంతా వేసి ఒక వీడియోలో షేర్ చేశాను కదా, సుజాత ఇచ్చిందని చెప్పేసి, అదైతే భలే నచ్చిందండి. ఈరోజు దాంట్లో ఫుల్గా దీపాలు అవన్నీ పెడదాము, కార్తీక సోమవారం కదా అని చెప్పేసి ఇంక దాన్ని కూడా బయటికి తీసుకొచ్చాను అనమాట. కొన్ని కొన్నిసార్లు మనం వందల వేలు పెట్టి కొన్నా కానీ సాటిస్ఫాక్షన్ ఉండదండి. కొన్ని ఇలా ఫ్రీగా వస్తాయి చూడండి పాత గిఫ్ట్లు, వాటిలోనే మనకి చాలా సంతోషం ఉంటుంది అనమాట. మీ అందరూ ఎలా ఆలోచిస్తారో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఇలాంటివి ఏవైనా పనికిరాని వస్తువుల్ని రీయూజ్ చేసుకొని చక్కగా వాడుకుంటే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. అంటే పడేయకుండా మళ్ళీ మనం యూజ్ చేయగలుగుతున్నాం అన్న ఒక ఆలోచనతోటి నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అది కాక ఇలాంటి దీపపు స్టాండ్ షాప్లో అడిగితే దీపావళి రోజు పన్నెండు వందలు చెప్పాడు. ఒకే దాన్ని తీసుకోవడం పన్నెండు వందలకి అవసరమా అని చెప్పి వెయ్యి రూపాయలకి వాకిట్లో అవి పెట్టుకోవడానికి చిన్న చిన్న దీపపు స్టాండ్లు అన్నీ కూడా తీసుకున్నాను. ఇంకా రెండు వందలు మిగిలినలా అని చెప్పేసి వచ్చాను. ఏదైనా మన సంకల్పం మంచిదైతే ఏదో ఒక రూపకంగా ఆ వస్తువు అనేది మనకి చేరిద్దని నేనైతే నమ్ముతాను. అలాగా చాలా అంటే మొక్కల విషయంలో అయినా కానివ్వండి, కొనడానికి వెళ్ళినప్పుడు అవి కాస్ట్ ఎక్కువ చెప్తారు, సైలెంట్గా వస్తాను. ఎక్కడో ఒక చోట ఆ మొక్క అనేది చిన్న కట్టింగ్ అయినా చిన్న పిలకలైనా ఏవో ఒకటి దొరుకుతాయి అన్నమాట. వాటిని తెచ్చి పెంచుకొని పెద్దగా చేసేసుకుంటాను అనమాట. అలా కొన్ని వస్తువులు కొన్న వాళ్ళకి ఎంత ఉపయోగపడతాయో నాకైతే తెలియదు కానండి, నాకులాగా రీయూజ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందులోనూ మనం పాత వాటిని మళ్ళీ కొత్త వాటిలా చేసి యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ హ్యాపీనెస్ చెప్తే కూడా అర్థం కాదనమాట. అది ఆస్వాదించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, వేరే లెవెల్ ఉంటుంది. ఎలాగూ కార్తీక సోమవారం కదా అని చెప్పి ఆ దీపాల అన్నిట్లల్లో కూడా ఆవు నేతిలో తడి పెట్టిన దీపాలు ఉన్నాయి కదా, సిలికాన్ దాంట్లో రెడీ చేసి పెట్టుకునేవి చక్కగా అవి ప్రతి దాంట్లో అంటే పైన ఐదు దీపాలు ఉన్నాయి, కింద ఆరు దీపాలు, మొత్తం పదకొండు దీపాలు బేసి సంఖ్యలోనే మనకి వీలుగా ఉండేలాగా ముగ్గులో పెట్టి వెలిగించుకుంటూ ఉన్నాను అనమాట. అవి వెలిగినంత సేపు అసలు ఎంత కనుల పండుగగా ఉందో, దీపావళి రోజు ఎంత హ్యాపీగా ఉంటుందో అంత హ్యాపీగా ఉంది. నాకు అప్పుడు అనిపించింది, ఇది దీపావళికి ముందు ఎందుకు దొరకలేదా, పండగ అయిపోయి నాకు ఎందుకు దొరికిందా అనిపించింది. కానీ తర్వాత అయినా కూడా దొరికింది మా సుజాత ఇవ్వడం వల్ల. తనకు కూడా thanks చెప్పానండి. ఇంకా తను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. కొన్ని కొన్ని గిఫ్ట్లు ఏంటంటే ఇలా మనం యూజ్ చేసుకున్నప్పుడు మనకి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇచ్చిన వాళ్ళకి, తీసుకున్న మనకి. చక్కగా వెలిగాయండి. ఎందుకు అక్క ఎంతగానో డబ్బు కొట్టుకుంటున్నావు అని అనుకోవద్దు. కొన్ని కొన్ని చిన్న చిన్న ఆనందాలండి, అలాగే ఉంటుంది అనమాట. అలాగే కార్తీక పౌర్ణమికి కూడా పూజ చేసుకోలేదు వీలు పడక. అందుకని చెప్పేసి ఈరోజు ఉసిరి దీపాలు పెడదాము తులసమ్మ దగ్గరని ముందు రోజు నైటే తీసుకొచ్చుకున్నాను. చీకట్లో మీకు వీడియో అంత క్లియర్గా కనిపిస్తుందో లేదో అర్థం అవ్వట్లేదండి. ఎందుకంటే ఉన్న ఒక లైటు పొయ్యి దగ్గర ఉంది కాబట్టి ఈ మొక్కల నీడకి అంత క్లియర్గా కనిపించట్లేదు అనమాట. అలాగే ఈ చీర మీషోలో తీసుకున్నాను చెప్పాను కదా, ఒక సిస్టర్ అయితే కట్టుకొని చూపించండి అక్క, మీకు ఎలా ఉంటుందో చూస్తాము అని అన్నారు. చీర అయితే లెంత్ చాలా పెద్దగా వచ్చిందండి. కాకపోతే బ్లౌజ్ కుట్టించుకోవడానికి ఇక్కడ అప్పటికప్పుడే అవ్వదు కదా, అందులోనూ మనం ఒక రెండు వారాలు టైం ఇచ్చినా కూడా ఐదు ఆరు వందలు అంటే చీర కంటే డబుల్ కాస్ట్ బ్లౌజ్కి పెట్టాల్సి వచ్చింది. అంత అవసరం ఏముందిలే, ఊరు వెళ్ళినప్పుడు కుట్టించుకోవచ్చు అని చెప్పేసి ఈ బ్లౌజు నేను మొన్న వీడియోలో షేర్ చేశాను కదా, బ్లాక్ శారీ పింక్ బ్లౌజు, ఆ బ్లౌజు ఈ వైట్ బ్లౌజు రెండు కూడా మీషోలోనే తీసుకున్నాను నేను. స్ట్రెచబుల్ క్లాత్ అనమాట, ఫుల్ హ్యాండ్స్ అండి అవి, చాలా బాగా యూజ్ అవుతాయి. అందులోనూ నెక్ పెయిన్ ఉండే వాళ్ళకి, ఫీడింగ్ మదర్స్కి అయినా కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చక్కగా ఉంటుందండి. అందులో నాకు కొంచెం నెక్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు నేను ఈ స్ట్రెచబుల్ క్లాత్ బ్లౌజ్లే యూజ్ చేస్తూ ఉన్నామాట. ఎందుకంటే ఆ రబ్బర్ క్లాత్ వల్ల మనకి ఆ నెక్ మీద ప్రెజర్ పడకుండా ఫ్రీగా ఉంటాయి ఆ బ్లౌజెస్ అన్నీ కూడా. ఎవరన్నా కావాలని అడిగితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, షార్ట్ వీడియో ఒకటి చేసి చూపిస్తాను ఆ క్లాత్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. నాకైతే బాగానే నచ్చినాయండి. వాటి క్లా కాస్ట్ కూడా మూడు వందల లోపే పడింది. నాకు బెస్ట్ అనిపించింది. రెండు బ్లౌజులు మూడు వందల లోపు అంటే మంచిదే కదా. అలాగే ఉసిరి దీపాలు రెడీ చేసుకున్న తర్వాత నీటిలో కూడా దీపాలు వదులుదాము. ఫస్ట్ వారము మా ఊరు కాలువ కట్టలో వదిలానండి నీటి దీపాలు. మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఈ ఉడ్లీ బౌల్లో వదులుతున్నాను అనమాట. మధ్యలో ఒక వారం రోజులు కార్తీక మాసం పూజలే చేయలేదు లేడీస్ ప్రాబ్లం వల్ల. ఇంకా నార్మల్గా అందరూ ఐదు రోజులు చేయరు, కాకపోతే నాకు ఇంట్లో వర్క్ ఎక్కువ ఉంటుంది, క్లీనింగ్ పని కూడా ఎక్కువగా ఉంటుంది కదా, అవన్నీ క్లీన్ చేసుకొని నీరసంగా ఉంటుంది కాబట్టి ఒక వారం రోజులైతే పూజలు అనేది చేయనండి. ప్రశాంతంగా ఇల్లు వాకిలు అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాతే, నాకు హెల్త్ సెట్ అయిన తర్వాతే నేను పూజలు అనేది చేసుకుంటాను.
ఇవాళ పూజ అయితే ఇదండి. చక్కగా ఉసిరి దీపాలు, నీటి దీపాలు అన్నీ, ఇంకా తులసమ్మని కూడా చక్కగా అలంకరించుకున్నా. కాకపోతే కొంచెం పువ్వులే పెట్టాను, నిండుగా కనిపిస్తుందో లేదా అర్థం కావట్లేదు. ఇక్కడ ఈ పూజ చేసే టయానికి పైన వెన్నెల కూడా భలే కనిపిస్తూ ఉందండి. ఇంకా సరే మీకు కూడా చూపిద్దామని సెల్ఫీ కెమెరా పెట్టి పైకైతే కెమె వీడియో తీసాను అనమాట. చక్కగా భలే కనిపెడుతుంది. అంటే పూర్తిగా తెల్లారలేదు, అలాగని పూర్తి చీకటిగా లేదు, అప్పుడప్పుడే తెల్లారుతూ ఉందన్నమాట. పూర్తిగా తెల్లారిన తర్వాత కూడా అప్పటికి ఇంకా వెలుగు ఉందండి. పావుతక్కువ ఆరు గంటలకు అనమాట. చక్కగా వెలుగుతూనే ఉన్నాయి దీపాలు. మనం నేతి దీపాలు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి రెడీ చేసుకోవడం వల్ల అవి అయితే ఎక్కువసేపే వెలుగుతూ ఉన్నాయండి. ఇంకా ఇంట్లో కూడా దీపం పెట్టేసుకొని ధూపం చెప్పాను కదా, రెగ్యులర్గా ధూపం అయితే వేస్తూ ఉంటానన్నమాట. మీ అందరూ కూడా కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం ఈ నెలంతా కూడా చక్కగా పూజలు చేసుకొని ఉంటారని అనుకుంటూ ఉన్నానండి. ఇంకా ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క ప్రత్యేకత, అంటే ప్రతి ఒక్క రోజు కూడా ఏదో ఒక ప్రత్యేకమైన పూజలు స్పెషల్గానే ఉంటదన్నమాట. అంటే వీలుగా ఉన్న వాళ్ళు డైలీ చేసుకోగలుగుతారు, వీలు లేని వాళ్ళు చేసేది ఏం లేదు. కొన్ని దీపాలు అయితే ఇంకా వెలుగుతూనే ఉంది. ఇప్పటికి కరెక్ట్గా ఆరున్నర అయిందనమాట టైం. నా ఆనందం ఏంటంటే తెల్లారి కొద్దీ ఎలా కనిపిస్తుందా ఏంటా, ఎలా కనిపిస్తుందా ఏంటని చూసుకోవడమే సరిపోయిందండి. మా పిల్లలు కూడా వచ్చి భలే ఉందక్క, బాగా రెడీ చేసుకున్నావు, పాతదాన్ని కొత్త లాగా చేసావని చెప్పి చెప్పారు. అన్ని పొగడ్తలకి మన ఆనందానికి అవధులు లేనట్టే అయిపోయిందనమాట. ఇవాళ ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching.